మార్కెట్లో నాణ్యమైన విత్తనం అందుబాటులో లేక రైతులు నిత్యం పంటల సాగులో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆ విత్తనంపై ఆధారపడి ఓ పంట కాలాన్ని కోల్పోతున్నారు. వేలకు వేలు పోసి కొనుగోలు చేసిన విత్తనం చేనులో మొలకెత్తకపోవడం వల్ల రైతు అప్పుల పాలవుతున్నాడు. ఈ నేపథ్యంలో మార్కెట్పై ఆధారపడకుండా స్వతహాగా విత్తనాలను ఉత్పత్తి చేసి నిల్వ చేసుకుంటున్నారు కర్షకులు. ఇంతవరకు బాగానే ఉన్నా విత్తన నిల్వలో రైతులు చేసే పొరపాట్ల వల్ల నాణ్యమైన దిగుబడిని పొందలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో జీవరసాయనాలతో విత్తన నిల్వను ఏ విధంగా చేపట్టాలో ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం. పంట కోత నుంచి మళ్లీ విత్తనం విత్తుకునే వరకు విత్తనాలను సంరక్షించడంలో విత్తన నిల్వ కీలక పాత్ర పోషిస్తోంది. అందుకే రైతులు ఎంతో కష్టపడి పండించిన విత్తనాన్ని నిల్వ చేసుకోవడంలో సరైన జాగ్రత్తలను పాటించాలి. లేదంటే నిల్వ చేసిన విత్తనాలపై కీటకాలు, తెగుళ్లు, ఎలుకలు విత్తన నిల్వలో నష్టం కలగజేస్తాయి. విత్తన నాణ్యతను క్షీణింపజేస్తాయి. పురుగు మందుల అవశేషాలు లేకుండా సేంద్రియ పద్ధతుల ద్వారా పండించిన ఉత్పత్తులకు పెరుగుతున్న ఆదరణ దృష్ట్యా ఈ మధ్యకాలంలో జీవరసాయనాల ప్రాముఖ్యత మరింత పెరిగిందనే చెప్పాలి.
పంట దిగుబడి విత్తన నాణ్యతపై ఆధారపడి ఉంటుంది. నాణ్యమైన విత్తనం అంటే జన్యుపరమైన అసలు లక్షణాలు, మొలక శాతం, మొలకెత్తే శక్తిని కలిగి ఉండి పైరు ఏకరీతిలో పెరుగుతుంది. ఇటువంటి విత్తనాలను ఉపయోగించటం వల్ల అధిక దిగుబడులు సాధించవచ్చు. అందుకే రైతులు పంట కోత పూర్తయిన తర్వాత విత్తన నిల్వ చేసేసుకోవటంలో జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. సాధారణంగా అధిక తేమ, బూజు, కీటకాలు, తెగుళ్లు, ఎలుకలు విత్తన నిల్వలో నష్టం కలుగజేసి విత్తన నాణ్యతను క్షీణింపజేస్తాయి. కీటకాలు, ఎలుకలు నిల్వ సమయంలో విత్తనాలను తినేయటం వల్ల నష్టం కలుగుతుంది. నిల్వ సమయంలో విత్తనాలను అంతర్గతంగా లేదా బాహ్యంగా కీటకాలు ఆశించి నష్టపరుస్తాయి. వివిధ పరిశోధన ఫలితాల ప్రకారం నిల్వ చేసుకున్న విత్తనాల్లో పదిహేను నుంచి ఇరవై ఐదు శాతం వరకు కీటకాలు మరియు బూజు తెగుళ్ల వల్ల నష్టం జరుగుతుందని అంచనా.
విత్తన నిల్వ సమయంలో చెడిపోవటానికి ముఖ్య కారణాలు విత్తనంలో తేమ శాతం అధికంగా ఉండటం, భద్రపరిచిన గదిలో తేమ మరియు ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండటం, పరిశుభ్రత పాటించకుండా నిల్వ చేయటం, నిల్వ సమయంలో వివిధ రకాలైన కీటకాలు మరియు బూజు తెగుళ్లు ఆశించటం వల్ల నాణ్యత మరియు మొలక శాతం తగ్గటం జరుగుతుంది. పంటలను కీటకాల బారి నుంచి రక్షించేందుకు క్రిమిసంహారక మందులు వినియోగం, పురుగులను నిరోధించు రకాలను వాడటం, జీవశాస్త్ర ప్రక్రియలను పాటించటం మొదలైన చర్యలను చేపట్టవచ్చు. అయితే క్రిమిసంహారక మందులను అధికంగా వినియోగించటం వల్ల వాతావరణ కాలుష్యం పెరగటమే కాకుండా పురుగుల్లో నిరోధక శక్తి బలపడే అవకాశం ఉంటుంది. ఈ నష్టాన్ని నివారించేందుకు రసాయనిక మందులకు ప్రత్యామ్నాయంగా ప్రకృతి వరాలైన కొన్ని మొక్కలను కీటక నివారణ శక్తి గల పదార్థాల కోసం ఎన్నో పరిశోధనలు జరిగాయి. మన పరిసరాల్లో ఎన్నో మొక్కలు, వృక్షాల్లోని ఆకులు, కొమ్మలు, వేర్లు, కాయలు, పండ్లు, నూనెల్లో సహజ కీటకనాశని గుణం ఉన్నట్టు మన పూర్వీకులు ఎప్పుడో తెలుసుకున్నారు. వాటిలో వేప, నేరేడు, కానుగ, నేల ఉమ్మెత్త, పులకంద, ఉత్తరేణి మొదలైనవి ప్రధానం. వాటిని పొలంలో వేస్తే అవి ఎరువుగా మారిన తర్వాత పంట సాగు చేయటం వల్ల పంటకు పురుగు పట్టకుండా నిరోధక శక్తి పెరగటమే కాకుండా పంట పెరుగుదలకు అనువైన వాతావరణాన్ని కల్పిస్తాయి. ఇలా మొక్కల్లో సహజ సిద్ధంగా ఉండే పదార్థాలను విత్తనాల నిల్వకు కూడా ఉపయోగించి కీటకాలు, వ్యాధులు రాకుండా నిరోధించుకోవచ్చు. జీవరసాయనాలను విత్తనాలకు పట్టించి కీటకాలు, వ్యాధులు రాకుండా చూడటమే జీవకారక కీటకనాశనుల ముఖ్య ఉద్దేశం. ఇవి కీటకాలను ఆహారం తీసుకోకుండా నిరోధిస్తాయి, వికర్షణ కలిగిస్తాయి, అంటే రిపెల్లెంట్స్గా పనిచేస్తాయి. కీటకాలను గుడ్లు పెట్టకుండా నిరోధిస్తాయి. కీటకాల పెరుగుదలను నియంత్రించి వాటిని అదుపులో ఉంచుతాయి.
వృక్ష సంబంధిత క్రిమినాశక గుణం కలిగిన పదార్థాలను ఉపయోగించి తక్కువ ఖర్చుతో విత్తనాలను ఎటువంటి హాని జరగకుండా ఎక్కువ కాలం నిల్వ చేయవచ్చు. నిత్యం మనకు అందుబాటులో ఉండే వేపాకు, వంట నూనెలు, పండ్ల గింజల నుంచి జీవరసాయనాలను తయారు చేసి వాటిని విత్తనాలకు పట్టించడం వల్ల పురుగులు, తెగుళ్లు సోకకుండా జాగ్రత్త పడవచ్చు. మరి ఏ ఏ విత్తనాలకు ఏ ఏ జీవరసాయనాలను వినియోగించాలి, ఎంత మోతాదులో విత్తనాలకు పట్టించాలి, వీటి వల్ల రైతుకు కలిగే ప్రయోజనమేంటో ఇప్పుడు చూద్దాం.
వేప ఆకులను ఉపయోగించి వరి, గోధుమ వంటి ధాన్యపు పంటలు, పప్పు దినుసులు ఇంకా ఇతర పంటల్ని కీటకాల బారి నుంచి కాపాడొచ్చు. పప్పు ధాన్యాల నిల్వకు అనేక రకాల నూనెలు వాడొచ్చు. ముఖ్యంగా వేరుశనగ నూనె, ఆవ నూనె, నువ్వుల నూనె మొదలైన వాటిని ఉపయోగించొచ్చు. అలాగే పప్పు ధాన్యానికి క్వింటాల్కు రెండు వందల యాభై గ్రాముల చొప్పున ఏదైనా వంట నూనెను పట్టిస్తే ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు పుచ్చు, పురుగు రాకుండా నివారించొచ్చు. పప్పు ధాన్యాలైన మినుము, పెసర, ఉలువలు మొదలైన వాటిలో కిలో విత్తనానికి ఐదు నుంచి పది మిల్లీలీటర్ల ఆవ నూనె పట్టించి నిల్వ ఉంచితే పెంకు పురుగుల నుంచి విత్తనాన్ని రక్షించొచ్చు. అపరాలను పురుగుల బారి నుంచి రక్షించేందుకు వేప ఆకులతో లేదా కుంకుడు ఆకులతో లేదా చెక్క బూడిద లేదా ఆవు పేడ బూడిదలు కానీ కలిపి డబ్బాల్లో లేదా సంచుల్లో నిల్వ చేస్తారు. వేప నూనె, వేపగింజల పొడి, నూరిన వెల్లుల్లి, వేపాకు, కానుగ గింజల పొడి, వసకొమ్ముల పొడి, సపోటా గింజల పొడి, సీతాఫలం గింజల పొడి రెండు వందల గ్రాముల చొప్పున వంద కిలోల విత్తనానికి కలిపి ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు పురుగులు పట్టకుండా నివారించొచ్చు. ఉత్తరేణి ఆకుల పొడి, కుక్కమిరప ఆకుల పొడి, నేల ఉమ్మెత్త ఆకుల పొడి, కీసర చెట్టు ఆకుల పొడి నాలుగు శాతం వాడితే విత్తనానికి దాదాపు మూడు నెలల వరకు పురుగు పట్టదు. వేపాకుల పొడి లేదా తంగెడాకుల పొడి ఐదు గ్రాముల చొప్పున విత్తనానికి కిలో చొప్పున కలిపి నిల్వ చేసుకోవచ్చు. మిరియాల పొడి, యూకలిప్టస్ ఆకుల పొడి, తులసి ఆకుల పొడి, పుదీనా ఆకుల పొడి మొదలైన వాటిని వంద పాళ్ల ధాన్యానికి మూడు పాళ్లు కలిపి నిల్వ చేసుకోవచ్చు. కాకర, సోర మొదలగు కూరగాయ విత్తనాల్ని తాజా ఆవు పేడలో కలిపి పిడకలుగా చేసి రెండు నుంచి మూడు రోజులు ఎండలో బాగా ఎండనిచ్చి భద్రపరుస్తారు. ఆవు పేడ విత్తనాన్ని కీటకాల బారి నుంచి కాపాడటమే కాక విత్తనం మొలక శాతాన్ని, జీవశక్తిని కూడా మెరుగుపరుస్తుందని రైతులు భావిస్తారు. పొగాకు ఆకుల నుంచి తయారు చేసిన నికోటిన్ అనే జీవరసాయనం బాగా పనిచేసి ముఖ్యంగా రసం పీల్చు పురుగులను నివారిస్తుంది.
క్రిమిసంహారక గుణం ఎబోరస్ అనే వృక్షజాతి కొమ్మల్లో ఎక్కువగా ఉండటం వల్ల ఈ భాగాన్ని పొడి చేసి వరి విత్తనాల నిలువలో పురుగు మందులకు ప్రత్యామ్నాయంగా వాడితే కీటకనాశినిగా మంచి ఫలితాన్నిస్తుంది. వేరు, కాండం భాగాల నుంచి తయారు చేసే రయానియా అనే జీవకారక కీటకనాశినిని ఉపయోగించి విత్తన నిలువలో పురుగులను నివారించొచ్చు. ఎండిన వేపాకుల నుంచి తీసిన మార్గోసా, చామంతి పూల నుంచి తయారైన పైరిత్రిన్ అనే జీవనాశినులను గిడ్డంగుల్లో నిల్వ ఉంచితే విత్తనాలను క్రిమికీటకాల బారి నుంచి రక్షించవచ్చు. వృక్ష సంబంధిత క్రిమినాశక గుణం కలిగిన పదార్థాలను ఉపయోగించి తక్కువ ఖర్చుతో విత్తనాలను ఎటువంటి హాని జరగకుండా ఎక్కువ కాలం నిల్వ చేసుకోవచ్చు.